నేను మీ నవీన్. చాలామందికి చిన్న ఏజ్లోనే బాల్డ్ హెడ్ వస్తూ ఉంటుంది, అదేవిధంగా hair fall అవుతూ ఉంటుంది. సో అట్లాంటి వారికి ఫ్లవర్ థెరపీలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయని చెప్పేసి ఫ్లవర్ థెరపిస్ట్ Dr Ajay గారు చెప్తా ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, చిన్న ఏజ్లో hair fall మనం చూస్తూ ఉంటాము. సో అట్లాంటి వాటికి భృంగరాజు నుంచి వచ్చిన మొక్కతో మనం ఆయిల్స్ చేసిస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పేసి విన్నాము. ఎంతవరకు వాస్తవం అండి?
పనిచేస్తుందండి. అదంటే ఎప్పటి నుంచో అది ట్రెడిషనల్ ఫార్ములా.
Yes yes
ఇప్పుడు మనకి కొబ్బరి నూనె కానీ ఏదైనా తీసుకొని దానిలో భృంగరాజు అనే హెర్బ్ని కలిపి దాన్ని కాసి ఆ తైలాన్ని పట్టించేవాళ్ళు. అందరికీ ఏంటంటే జుట్టు మొదుళ్ళు గట్టిపడడానికి దానికి. అండ్ మీరు అన్నట్టు సో అది పనిచేస్తుంది. కాకపోతే ఎక్స్పెక్టేషన్స్ ఎంతవరకు అనేది important.
<laughs> yes
ఇప్పుడు చిన్నపిల్లలకి, ఒక ఏజ్ లేని వాళ్ళకి, అండ్ న్యాచురల్గా బాల్డింగ్ లేని వాళ్ళకి, ఎస్పెషల్లీ లేడీస్లో లేడీస్లో బాల్డింగ్ ప్యాటర్న్ అనేది చాలా చాలా రేర్.
రేర్గా చూస్తూ ఉంటాం.
కానీ ఇవాళ రేపు చాలామంది even twenty three twenty four years వాళ్ళే బాల్డ్నెస్ ప్రాబ్లంతో వస్తున్నారు మా దగ్గరికి. That's a very unnatural thing.
అవును సార్.
అలాంటి వాళ్ళకి మన మెడిసిన్ డెఫినెట్గా హెల్ప్ చేస్తుందండి. మేము భృంగరాజే కాకుండా ఇంకొక తొమ్మిది డిఫరెంట్ హర్బ్స్,
ఓకే, ఏమేమి మిక్స్ అవి ఉంటాయంటే
అంటే ఇంగ్రీడియంట్స్ లిస్ట్ ఉంటుందండి. దానిలో తిప్పతీగ కలుస్తుంది, భృంగరాజు కలుస్తుంది, ఈవెన్ మన గరిక ఉంటుంది కదా, గరిక తుంగముస్త, అంటే రూట్ స్ట్రెంగ్త్ కోసం ముస్త రూట్స్, ఇలాగ ఒక టెన్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్.
ఓకే ఓకే
నాగకేసరం అనే ఒక రేర్ ప్లాంట్ ఉంటుంది మనకెక్కడ, ఇటు అస్సాము, నాగాల్యాండ్ ఆ ఏరియాలోనే దొరుకుతుంటుంది. అది ఒక మంచి మెడిసినల్ ప్లాంట్. దాని యొక్క గింజల నుంచి తీసిన ఆయిల్ దానిలో కలిపి ఒక ఆయిల్ తయారు చేస్తాం.
ఎస్ ఎస్
అదేంటంటే మీకు హెయిర్ ఫాల్ని అయితే ఖచ్చితంగా ఆపుతుందండి. ఎక్కడైతే హెయిర్ థిన్నింగ్ అవుతుందో, అంటే బాల్డింగ్ కాకుండా, ఇప్పుడు నాది ఉందనుకోండి, నాది ఒక balding pattern.
yes yes yes
So మనకి ఇక్కడ ఏంటి ఆల్రెడీ ఆ జెనెటిక్గా కానీ ఏదన్నా ఇది క్లియర్ అయిపోయింది area, age wise, genes wise.
yes
ఇలాంటి దగ్గర రాదు. ఎవరికైతే జుత్తు ఉండి కూడా పల్చబడిపోయి మొత్తం ఊడిపోతుంటుంది, అలాంటి వాళ్ళకి మళ్ళీ హెయిర్ రీగ్రోత్ కూడా వస్తుంది.
ఓకే ఓకే ఓ ఓకే అదేలేండి, ఏజ్ వల్ల వచ్చిన వాటిని అయితే మనం చేయలేము, ట్రీట్ చేయలేము.
కొంచెం బాల్డింగ్
కానీ చిన్న ఏజ్లో వచ్చిన వాళ్ళకి, అదేవిధంగా జుట్టు పల్చబడిన వాళ్ళకైతే మనం ట్రీట్ చేయొచ్చు, ఫలితాలు ఉంటా ఉన్నాయి.
డెఫినెట్గా అండి. మెయిన్గా మనం ఏంటంటే అసలు ఎందువల్ల వస్తుంది అనేది తెలుసుకోవాలి.
ఎస్ ఎస్
సో మన హెయిర్ ఆయిల్ ఒక్కటే ఇస్తే సరిపోదు. ఇప్పుడు పంట వేసామండి, పంటతోనే పోల్చుకోవాలి జుట్టునప్పుడు. పంట వేసి ఫుల్గా ఎరువేస్తున్నాం ఎక్కువ ఎక్కువ, కానీ పంట రావట్లేదంటే ఆ భూమి లోపల ఏరు ఎలా ఉంది, ఆ సారం ఎలా ఉంది, అసలు గింజ ఉందా లేదా అనేది కూడా important.
Yes yes yes
so గింజ చల్లకుండా నేను ఓన్లీ ఎరువేస్తాను అంటే అక్కడ పంట అనేది రాదు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ సార్.
సో ఆ సారం కూడా ఎలాంటిది వేస్తున్నాం, ఏ ఫుడ్ తింటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
ఎస్
చాలామందికి చికెన్ ఎగ్ తినడం వల్ల హెయిర్ లాస్ ఎక్కువ అవుతుంది.
అవునా?
దాంతో లే అమ్మాయిల్లోనే ఎస్పెషలీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తుంది.
ఓకే ఓకే
సో లేడీస్లో హెయిర్కిను వాళ్ళ పీరియడ్స్ హార్మోన్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది.
ఓకే
ఎప్పుడైతే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుందో hair fall స్టార్ట్ అవుతుంది. అలాగే hormonal imbalance, thyroid, hair fall ఈ మూడు ఇంటర్లింక్డ్.
ఓకే ఓకే
లేడీస్లో మీరు చూసుకోండి చాలామందిలోని ఎప్పుడైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చిందో జుట్టు రాలిపోవడం మొదలు పెడుతుంది, థైరాయిడ్ వచ్చి వస్తుంది. సో అబ్బాయిల్లో కూడా ఆ డైట్ అవి మార్చుకోవాలండి. అంటే పోషణ, బలాన్ని ఇచ్చే ఆహారం తీసుకోవాలి.
ఎస్ ఎస్
ఇది కాల్షియము సిలికాను ఉన్న ఒక స్ట్రక్చర్ అండి. సో కాల్షియము సిలికాన్ మనకి ఎక్కువ ఎక్కడి నుంచి వస్తాయి? పప్పుల మీద ఉండే పొట్టు నుంచి వస్తుంది.
అవును.
సో పొట్టు ఏదైతే ఉందో అది ఎక్కువ తింటే మనకి గోర్లు, హెయిర్ బాగా వస్తుంది. అండ్ ఈ రెండు బాగుండడానికి మన స్కెలిటల్ సిస్టమ్ గట్టిగా ఉండాలి.
ఓకే.
సో స్కెలిటల్ సిస్టమ్ని పెంపొందించే, అంటే మన ఎముకల్ని గట్టిపరిచే ఆహారం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఎక్కువ కాల్షియం ఉండేది ఏంటంటే పెరుగు, మజ్జిగ ఇలాంటిది. మూడోది మనకి ఓవర్ హీట్ అవ్వకుండా చూసుకోవాలి.
ఓకే.
సో ఎప్పుడైతే హెడ్లోని ఆలోచన ద్వారా కానీ సిక్నెస్ ద్వారా కానీ ఎక్కువ వేడి వెళ్తుంది అనుకోండి తల భాగంలోకి, hair fall ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
అందుకే చూడండి మీరు జనరల్గా బయట ఎక్కడైనా సొసైటీలో చూస్తుంటే కేర్ ఫ్రీగా ఉండే వాళ్ళకి hair fall ఉండదు. ఎక్కువ వర్రీ అవుతూ ఉండే వాళ్ళకి, తల పట్టుకుని టెన్షన్ ఉంది అయ్యో అయ్యో ప్రతిదానికి వర్రీ అయ్యే వాళ్ళకి hair fall ఎక్కువ ఉంటుంది. అంటే మన నేచర్ బట్టి కూడా దానికి సంబంధం ఉంటుందండి.
స్కూలు ఇంటర్ పిల్లల్లో కూడా చూస్తూ ఉన్నాం sir hair fall ఎక్కువ ఉండి, ఎందుకంటే
hair fall, వైట్ హెయిర్ అవ్వడం ఇవన్నీ కూడా ఈ మెడిసిన్ ప్రివెంట్ చేస్తుందండి. అంటే అన్యాచురల్గా అయ్యేది ఏదైతే ఉందో దాన్ని అది ఆపుతుంది.
వైట్ హెయిర్ని కూడా బ్లాక్ చేసే విధంగా ఉంటుందా అండి ఇది?
వైట్ హెయిర్ కూడా బ్లాక్ చేస్తుందండి అన్యాచురల్గా.
ఓకే ఓకే
ఇప్పుడు అండర్ థర్టీ ఎవరికైనా వైట్ హెయిర్ వస్తుంది అనుకోండి, అలాంటి వాళ్ళకి డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది.
ఓకే ఓకే
కాకపోతే నేను ఫిఫ్టీ ఇయర్స్ కానీ నాకు జుట్టు ఉండాలి, ఇంకా నాకు ఇంకా తెల్లపడకూడదంటే అది that something unnatural.
కామన్గా ప్రకృతి సిద్ధంగా వచ్చేది రావాల్సిందే,
ప్రకృతి సిద్ధంగా వచ్చింది యాక్సెప్ట్ చెయ్యాలి.
చేయాలి.
అలాంటప్పుడు ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. కాకపోతే మనం అనుకున్నప్పుడు ఇవాళ రేపు పిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, కరెక్ట్ ఏజ్కి twenty one twenty five years మధ్యలోనే అందరికీ హెయిర్ లాస్ అవుతుంది అండ్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును. వైట్ హెయిర్ వస్తూ ఉంటాయి ఆ ఏజ్లలో.
వాళ్ళు ఏంటంటే ముందు ఆ రూట్ కాజ్ ఏముందో, అసలు ఎందుకు అవుతుంది అలాగా అంటే వాళ్ళు తినే ఆహార లోపం, వాళ్ళ లైఫ్ స్టైల్ లోపం, అవి సరిదిద్దుకొని మన హెయిర్ ఆయిల్ వాడితే డెఫినెట్గా రిజల్ట్స్ ఉంటాయండి.
ఓకే, అంటే ఇది ఎన్ని రోజులు యూజ్ చేయాలి సార్ ఈ ఆయిల్?
వాడిన ఫస్ట్ వీక్ నుంచి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది.
ఫస్ట్ వీక్ నుంచే?
hair fall అయితే ఇమీడియట్గా కంట్రోల్ అయిపోతుంది.
ఓకే ఓకే.
తర్వాత మళ్ళీ లోపల నుంచి రీగ్రోత్ అదంతా కూడా మనకి ఎప్పుడైనా కానీ ఇప్పుడు గుండు కొట్టించినా ఒక మూడు నెలలు పడుతుంది.
<laughs> అవును, వాస్తవమే కదా.
సో అలాగా లోపల నుంచి మళ్ళీ కొత్త సెల్స్ గ్రో అవ్వాలి. సో అది మళ్ళీ పల్చ జుట్టు వచ్చి, సో ఒక త్రీ మంత్స్ వాడితే మీకు ప్రాపర్గా రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి.
ముందు హెయిర్ అనేది ఫాల్ అవ్వడం అంటే హెయిర్ ఊడిపోవడం అనేది ఆగుతుంది ఫస్ట్, తర్వాత రీగ్రోత్ అనేది టైం పడుతుంది, కొంచెం.
ఇమీడియట్గా ఆగిపోతుంది. టైం పడుతుంది. మీకు లోపల నుంచి వచ్చే సెల్ని బట్టి, మనం తీసుకున్న ఆహారాన్ని బట్టి.
ఇంకా ఈ ఆయిల్ని మళ్ళీ మనం కంటిన్యూ చేయాలా, లేకపోతే ఒకసారి హెయిర్ గ్రోత్ అయిన తర్వాత వేరే ఏదైనా యూజ్ చేయొచ్చా?
లేదండి, హెయిర్ గ్రోత్ అయిన తర్వాత దాని కేర్ తీసుకుంటే సరిపోతుంది, కంటిన్యూ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు.
ఓకే ఓకే, కంటిన్యూ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఓకే ఓకే. ఇది సార్ ఈ వైట్ హెయిర్ బ్లాక్ హెయిర్గా మారడం అనేది అది ఈ ఆయిల్తోనేనా అండి?
ఇదే ఆయిల్ హెల్ప్ చేస్తుంది. కాకపోతే దానికి ఇంకొక మెడిసిన్ కూడా తయారు చేసాము అసోసియేటెడ్గా, Intake medicine.
ఓకే ఓకే. ఓ, నోటి ద్వారా తీసుకోవడం.
అంటే ఎందుకంటే లోపల సెల్ లెవెల్లో రూటు కరప్ట్ అయింది అక్కడ, అంటే రాంగ్ మెసేజ్ తీసుకుంది.
ఓకే ఓకే
అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్లో రావాల్సిన మెసేజ్ ట్వంటీ ఇయర్స్కే దానికి మెసేజ్ వచ్చింది.
ఓకే
సో లోపల మెటబాలిక్ లెవెల్లో దానికి మెసేజ్ మళ్ళీ మార్చాలన్నమాట.
ఓకే.
సో అలాంటప్పుడు అది లోపల నుంచి మళ్ళీ అది బ్లాక్ హెయిర్ వస్తుంది. ఏదర్ ఇవి రాలిపోయి కొత్త హెయిర్స్ రావడం కానీ, ఎందుకంటే అవే సెల్స్ ఉండవు.
ఇది ఏంటి సార్, లిక్విడ్ ద్వారా ఇస్తారండి?
ఇది లిక్విడ్ ఇంటేకేనండి.
ఇంటేక్. ఓకే ఓకే ఓకే. చాలా మెరాకిల్స్ ఉన్నాయి సార్, అసలు తెలుసుకుంటా ఉండాలి కానీ గంటలు గంటలు మాట్లాడచ్చు ఇట్లాంటి వాటి గురించి.
ఏదైనా కానీ మనం ఒక రూట్ కాజ్కి వెళ్ళినప్పుడు సొల్యూషన్ దొరుకుతుందండి. హెయిర్ అనేది not only superficial, it's an internal, it's an extension of your skeletal system అని చెప్పి అర్థం చేసుకున్నప్పుడు మనం ఆ స్కెల్టల్ సిస్టమ్ లెవెల్లోని ఒక సొల్యూషన్ వెతికినప్పుడు సొల్యూషన్స్ దొరుకుతాయండి.
మొత్తం మీద నేనేదో hair fall గురించి మాత్రమే మాట్లాడితే సార్ వచ్చేసి చిన్న వయసులో వచ్చే తెల్ల వెంట్రుకలను నల్లగా కూడా మార్చే మందులు ఆయిల్స్ అయితే ఉన్నాయని చెప్పేసి అజయ్ గారు చెప్తా ఉన్నారు. Thank you అండి. Thank you.
నమస్తే అండి.